హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చక్రాలు చేసి చూపించబోతున్నానండి. శనగపిండి అస్సలు వేయకుండా మినపగుళ్ళతోటి ఈ చక్రాలు అనేది చేసి చూపిస్తాను. ఆయిల్ అస్సలు పీల్చకుండా భలే క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా వస్తాయి అంటే చక్రాలు అనేది నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ చక్రాలు చేసుకోవటం కోసం ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోవాలి. పొట్టు తీసిన మినపగుళ్ళను తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మినపగుళ్ళు తీసుకున్నా, మీరు కావాలంటే మినపప్పు పొట్టు తీసినవి ఉంటాయి కదా, మినప బద్దలు అంటారు, వాటినైనా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఒక కప్పు తీసుకున్నాం కదా, ఈ పప్పునంతా కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతోటి కడిగేసి పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకుంటామో అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ మూడు కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత ఇంక పప్పు ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదు. వెంటనే కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ పప్పుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. అలాగే మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఉడికించామంటే పప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిద్దండి. మనం పప్పు ఏమి నానబెట్టలేదు కదా, అయినా కూడా బాగా ఉడికిద్ది అనమాట. ఇలా మెత్తగా ఉడకాలి. నేను తీసుకున్న మూడు కప్పుల వాటర్ కూడా కరెక్ట్గా పప్పు ఉడకటానికి సరిపోయినాయి, ఇంకా వాటర్ ఎక్కడా మిగలలేదు. చూడండి, మీరు ఏదన్నా ఒకవేళ పప్పులో వాటర్ ఎక్కువ పోసుకొని వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనుకుంటే ఆ వాటర్ని అంతా కూడా ఒక గిన్నెలోకి వంచేసి పెట్టుకోండి. చక్రాల పిండి అంతా కూడా కలుపుకోవడానికి వాటర్ అవసరపడతాయి కదా, అప్పుడు ఈ పప్పును ఉడికించిన వాటర్ తోటి పిండిని అయితే కలుపుకోవచ్చండి. ఇలా ఉడికించిన పప్పుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి సగం వరకు ఈ పప్పుని, ఉడికించిన పప్పుని వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా, ఇంకా వాటర్ ఏమి పోయకుండా ఎంత వీలైతే అంత మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గంధంలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక వాటర్ ఏమీ పోయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టిన మినప్పిండిని కొద్దిగా పెద్దగా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. ఈ పిండినంతా కూడా ఈ గిన్నెలోకి తీసుకోవాలి. మనం చక్రాల పిండి కలుపుకోవడానికి కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నె అయితేనే అనువుగా ఉండిద్ది కలుపుకోవడానికి, పిండినంతా కూడా బాగా కలుపుకోవచ్చు అనమాట. ఈ పిండినంతా ఈ గిన్నెలో తీసుకున్న తర్వాత మిగిలిన మినపగుళ్ళను కూడా మెత్తగా మిక్సీ పట్టేసి గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతోటి ఐదు కప్పులు బియ్య పిండిని తీసుకోవాలి. ఇది పొడి బియ్య పిండేనండి. బయట మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదంటే మనం బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిల్లు పట్టించిన పిండి అయినా పర్లేదు. ఐదు కప్పులు, ఒక కప్పుకి ఐదు కప్పుల బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఐదు కానీ లేదా ఆరు కప్పులు కూడా వేస్తారు ఒక్కొక్కళ్ళు. ఐదు నుంచి ఆరు కప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఐదు కప్పులు బియ్య పిండి వేసాను. ఇలా బియ్య పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపోను సాల్ట్ వేసుకోవాలి.
అలాగే ఒక టేబుల్ స్పూను వాముని తీసుకొని అరచేతిలో వేసుకొని ఇలాగ బాగా రబ్ చేసి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చింది ఇలా రబ్ చేసుకొని వేసుకోవటం వల్ల. అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిదనమాట వాము వేసుకోవటం వల్ల. అందుకే ఒక టేబుల్ స్పూను ఇలా రబ్ చేసుకొని వేసుకోండి. ఇలా వాము కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. ఇక్కడ నేను తెల్ల నువ్వులు ఉంటే వేస్తున్నాను, నల్లయి అయినా తెల్లయి అయినా ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇలా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అడుగున మినపిండి ఉంది కాబట్టి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను కారం వేసాను. మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ కారం అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈలోగా స్టవ్ పైన గిన్నెలోకి ఒక అరకప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడి చేయాలి. అదే గ్రాముల్లో అయితే ఒక యాభై గ్రాములు వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో ఈ ఆయిల్ అంతా కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్లే బోలుగా భలే క్రిస్పీగా వస్తాయి చక్రాలు అనేది. వేడి వేడి ఆయిల్ వేసాం కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఈ ఆయిల్ అంతా కూడా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజుగా కాకుండా పిండిని చూసుకొని కలుపుకోవాలి. అదే పిండి గట్టిగా కలుపుకున్నామంటే మినప చక్రాలు కాబట్టి మనం చక్రాలు ఒత్తేటప్పుడు ఆ హోల్స్లో నుంచి పిండి అనేది దిగదు. అందుకని పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను ఇక్కడ కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనం చక్రాలు ఒత్తేటప్పుడు ఆ హోల్స్లో నుంచి పిండి అనేది ఈజీగా దిగిద్ది. ఇప్పుడు ఈ పిండి పైన ఒక మూత పెట్టేసుకొని స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఈలోగా చక్రాల గిద్దలు తీసుకొని నేను సన్నగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే లావు హోల్స్ ఉన్న ప్లేట్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు పిండి అంటుకోకుండా ఉండటం కోసం కొద్దిగా ఆయిల్ కూడా ఈ చక్రాల గిద్దల్లో రాసుకోవాలి. ఫస్ట్ టైం ఒకసారి రాసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మరీ ఫుల్గా కాకుండా మూడొంతుల వరకు ఈ పిండిని పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చక్రాలు ఒత్తుకోవడానికి చక్రాల గిద్దలు రెడీ అయినాయి కదా. ఇలాంటి జాలి గరిటె కానీ లేదా ఒక ప్లేట్కి కానీ ఆయిల్ రాసేసుకొని పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న చక్రాలు చుట్టుకోవాలి. ఆయిల్ రాసి పెట్టుకున్నామంటే అంటుకోకుండా వస్తాయి అన్నమాట. లేదంటే కాటన్ క్లాత్ని నీళ్ళలో తడిపి గట్టిగా పిండేసి ఆ కాటన్ క్లాత్ పైన అయినా ఇలా చిన్న చిన్న చుట్లు చుట్టుకొని వాటిని తీసి వేడివేడి ఆయిల్లో వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఇలా చిన్న చిన్నవి చుట్టడం ఇష్టం లేకపోతే ఒకేసారి బాండీలో పెద్ద చుట్టు అంటే పెద్ద పెద్ద చక్రాలు ఒకేసారి వేసుకోవచ్చు అండి. మనకి ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు ఇష్టంగా తింటారని చిన్న చిన్న చక్రాలు అయితే ఇలా చుట్టాను.
వీటిని వేసుకున్న తర్వాత వెంటనే కదిలేకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. మనకు ఆ నురగ రావటం అనేది ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయినట్టే. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి.
శనగపిండి లేకుండా కుక్కర్లో పెసరపప్పు చక్రాలు ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటప్పుడు శనగపిండితో చేసినవి తినడానికి ఇష్టపడట్లేదు కదా. ఇలా పెసరపప్పుతోటి ఒకసారి చక్రాలు ట్రై చేసి చూడండి. చూడండి ఎంత గుల్లగా వస్తాయంటే భలే గుల్లగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా, అన్ని వయసుల వారికి ఈజీగా జీర్ణం అయ్యేలాగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నాలుగు రోజుల వరకు నిలవ ఉంటాయి. ఈ పెసరపప్పు చక్రాలు చేయటం కోసం ఫస్ట్ కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఇలాంటి బౌల్ కానీ లేదా గ్లాస్ కానీ దేనితోనైనా సరే తీసుకోవచ్చండి కొలత అనేది. ఇంకా అన్ని కొలతలు కూడా ఒకే దాంతో తీసుకోవాలి, అప్పుడే మనకి చక్రాలు అనేది బాగా వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ ఒక చిన్న స్టీల్ బౌల్ తోటి ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని రెండు మూడు సార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకుని పెట్టుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా వంచేసుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో, మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. సేమ్ కొలతలు అనేది ఒకే బౌల్ కానీ ఒకే గ్లాస్తో కానీ తీసుకోవాలన్నమాట. ఇలా మూడు కప్పుల వాటర్ కూడా తీసుకున్న తర్వాత మీకు టైం ఉందనుకుంటే ఒక పది నిమిషాల పాటు ఈ పప్పుని నానబెట్టుకోండి. లేదు మనకంత టైం లేదనుకున్నప్పుడు ఇక కుక్కర్ మూత పెట్టేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ కుక్కర్ని పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు సిమ్లోనే ఉడకనివ్వాలి. పప్పుని హైలో పెట్టకుండా సిమ్లో పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఇలా మూడు విజిల్స్ వచ్చినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఆ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
పప్పు ఎక్కడ పలుగ్గా లేకుండా ఇలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించామంటే ఇలా మెత్తగా ఉడికిద్ది. ఒకవేళ పప్పు మీకు ఏదన్నా సరిగా ఉడకలేదనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒకసారి గరిటెతోటి కలిపేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మరొక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పెట్టుకోండి. ఇలా ఉడికిన పప్పునంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఇలా చక్రాలు అనేది చేసుకోవాలన్నమాట. ఈ పప్పునంతా కూడా చల్లారనిద్దాం. ఈలోగా మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు పె కొంచెం పెద్దగా ఉన్న వెడల్పుగా ఉన్న ఇలాంటి ప్లేట్ని తీసుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడు కింద పోకుండా కలుపుకోవడానికి ఈజీగా ఉండిద్ది అనమాట. ఇలాంటి పెద్ద వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకున్న తర్వాత
ఇప్పుడు ఇందులోకి వరిపిండిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పుకి ఐదు కప్పుల వరిపిండిని చొప్పున, అదేనండి బియ్యపిండి ఐదు కప్పుల చొప్పున తీసుకోవాలి. బియ్యపిండి, వరిపిండి, అలాగే రైస్ ఫ్లోర్ అంటారు కదా, ఈ పిండిని తీసుకోవాలి ఒక ఐదు కప్పులు. మనం మిల్లు పట్టించిన బియ్యపిండి అయినా పర్లేదు, లేదంటే మనం సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా ఆ బియ్య పిండి అయినా సరే తెచ్చుకొని చేసుకోవచ్చు ఇలా చక్రాలు అనేది. ఒక కప్పు పెసరపప్పుకి ఐదు కప్పుల బియ్య పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను.
అలాగే ఒక టేబుల్ స్పూను పెద్ద టేబుల్ స్పూన్ తోటి వాముని తీసుకొని అరచేతిలో వేసుకొని బాగా రబ్ చేసుకొని వేసుకోవాలి. డైజెషన్కి చాలా మంచిది ఇలా వాము వేసుకోవటం వల్ల. ఇలా బాగా రబ్ చేసుకొని వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చింది అనమాట. అందుకని ఈ విధంగా అరచేతిలో వేసుకొని రబ్ చేసుకొని వేసుకోండి వాముని. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇక్కడ నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నానండి. మీరు నల్లయి అయినా తెల్లవైనా నువ్వులు అనేది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. చక్రాలు తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. అంతేకాకుండా నువ్వుల్లో
ఐరన్ ఎక్కువగా ఉండిద్ది. ఇవి తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం చాలా తక్కువగా వేసుకోవాలి. ఒక స్పూను కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ కానీ లేదా బటర్ కానీ ఇలా వేడి చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఆయిలే తీసుకున్నానండి. ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్, మరీ ఎక్కువ అవసరం లేదు. మనం తీసుకున్న పిండికి ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోయిద్ది. ఆయిల్ కానీ బటర్ కానీ ఇలా వేడి చేసుకొని తీసుకోవాలి. ఇలా వేయటం వల్ల చక్రాలు అనేది బాగా బోలుగా గుల్లగా టేస్టీగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి. ఇలా ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్న తర్వాత డైరెక్ట్ చేయబెట్టకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ పిండినంతా కూడా ఈ ఆయిల్ పైన వేసుకొని ఇప్పుడు పిండినంతా కూడా బాగా కలుపుకుంటూ మనం వేసిన ఉప్పు కారం ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తోటి పిండిని ఈ విధంగా నలుపుకుంటూ ఒక రెండు నిమిషాలైనా సరే బాగా కలుపుకోవాలి. అప్పుడే మనం వేసిన ఆయిల్ కానీ లేదా బటర్ కానీ పిండికంతా కూడా బాగా పట్టి చక్రాలు అనేది బాగా గుల్లగా వస్తాయండి. పిండినంతా కూడా ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందే ఉడికించి పెట్టిన పెసరపప్పు కూడా బాగా చల్లారిని పూర్తిగా. ఇలా చల్లారిన పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పలుకు అనేది లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా వరిపిండిలో వేసుకోవాలి.
ఇందులోకి ముందే వాటర్ పోయకుండా ఈ పెసరపప్పు పేస్ట్ అంతా కూడా వరిపిండిలో కలిసేలాగా ఫస్ట్ అయితే కలుపుకోవాలి. వాటరు ఎక్కువ అవసరపడవు. ఫస్ట్ ఈ మిశ్రమాన్ని అంతా కూడా వరిపిండిలో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ ఏదన్నా అవసరపడితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని
చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పెసరపప్పు మిశ్రమంలో కూడా తడి ఉంది కాబట్టి ఫస్ట్ వీటన్నిటిని కూడా చేతితోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని చేతిలోకి ఇలా పోసుకుంటూ పిండి మీద చిలకరించుకుంటూ పోసుకొని చేతితోటి పిండినంతా కూడా గట్టిగా కలుపుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి. పిండి అంతా కూడా ఇలా కలుపుకుని పెట్టుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత ఒకటి బోర్లు వేయాలి పైన, లేకపోతే క్లాత్నైనా ఒకటి వేసుకోవాలి, ఆరిపోకుండా ఉండిద్ది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు చక్రాలు చేసుకోవటం కోసం ఇలాంటి చక్రాల గిద్దలను తీసుకొని కాస్త పెద్ద హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే స్టార్ షేప్లో ఉంటాయి కదా అవి అయినా, లేదంటే సన్న చక్రాలదైనా పెట్టుకోవచ్చు. ఆ ప్లేట్ అనేది మీకు ఎలాంటి చక్రాలు కావాలంటే అలాంటి హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకొని
ఈ చక్రాల గిద్దలకి పిండి అంటుకోకుండా ఉండటం కోసం కొద్దిగా ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా చేత్తోటి అరచేత్తోటి రుద్దుకోవాలి. ఇలా కొంచెం పొడుగ్గా ఉండేటట్టు. చక్రాల గిద్దలకి ఫుల్గా పిండిని అంతా పెట్టుకోకుండా ముప్పా వంతు వరకు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముప్పా వంతు వరకు పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి ఇలా చక్రాల గిద్దల్ని. ఇప్పుడు స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఇలా బాగా వేడైన తర్వాత చక్రాలు వేసుకునే ముందు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా చక్రాలు అనేది వత్తుకోవాలి. ఆయిల్ బాగా వేడి లేదంటే ఆయిల్ అనేది పీల్చేస్తాయి చక్రాలు. అందుకని బాగా వేడైన తర్వాత మనం చక్రాలు వేసుకోబోయే ముందు ఫ్లేమ్స్ మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా చక్రాలు అనేది ఒత్తుకోవాలి. ఒత్తుకున్న వెంటనే గరిటె పెట్టి కదిలీయకూడదండి ఈ చక్రాలని. ఒక్క నిమిషం పాటైనా సరే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చక్రాలు పెద్దగా కలర్ అనేది రావు. శనగపిండి చక్రాలలాగా బాగా ఎర్రగా అయితే ఫ్రై అవ్వండి, అంత కలర్ అయితే రావు ఈ పెసరపప్పు చక్రాలు. మనకి ఇవి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే మనం ఇలా చక్రాలు వేసుకున్నప్పుడు సైడ్న ఇలా నురగలాగా బుడకల బుడకలుగా వస్తుంది కదా, ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ బుడకలు అనేది ఈ విధంగా తగ్గిపోతాయి అన్నమాట. ఇలా బుడకలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఈ చక్రాలు ఫ్రై అయిపోయినట్టే తీసేసుకోవాలి. పెసరపప్పు చక్రాలు కదా, ఇలా తెల్లగానే ఉంటాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని మిగిలిన పిండితో కూడా చక్రాలు వత్తుకొని తీసేసుకోవాలి. అంతేనండి, పెసరపప్పు చక్రాలు రెడీ. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.